కానీ ఇది ఈరోజు బ్రతుకుతున్న వాళ్ళకి ఈ విషయాలు తెలియదు. ఇంకా మేము పాత నిబంధనే పాటించాలి, ఇంకా ఆ ఆ ధర్మశాస్త్రములో ఉన్న పండగలు మేము చేయాలి. ఆ ధర్మశాస్త్రం అంటే మొదటి శతాబ్దంలో ఉన్న ఆజ్ఞలన్నీ మాకు ఆశీర్వాదాలు అనుకుంటున్నారు. ఆశీర్వాదాలు అంతే కదండి. ఇప్పుడు జనవరి ఫస్ట్కి ఆశీర్వాదాలు ఎందుకు అనుకుంటున్నారు మనకి? ఈ ఆశీర్వాదాలు అందరూ ఎవరికి ఇచ్చింది తెలుసా అండి? తెలియదు. ఎవరికి ఇచ్చిండ్రు? కేవలం ఇజ్రాయేలీల వాళ్ళకి ఇచ్చిండు. ఎందుకు ఇచ్చిండు దేవుడు? పనిలేకి ఇచ్చిండు అనుకున్నావా? పనిలేకి ఇయ్యలే. ఇజ్రాయేలీల వాళ్ళకి ఎందుకు ఇచ్చిండంటే, మీరు నా ఆజ్ఞల ప్రకారంగా బ్రతికితే, నా ఇష్టపూర్వకంగా మీరు బ్రతికితే ఇగో ఈ ఆజ్ఞలన్నీ మీకు వర్తిస్తాయి అన్నాడు అన్నమాట దేవుడు. అంతేకండి, మన పిల్లలు లోబడినప్పుడు మనం ఏం చేస్తాం? అరే నువ్వు ఇది చేస్తే ఇగో నీకు ఈరోజు ఇది కొనిస్తారా, నువ్వు ఇది చేస్తే నీకు ఇగో బట్టలు కొనిస్తారా, నువ్వు ఇది చేస్తే నీకు ఈ సైకిల్ కొనిస్తారా, ఇగో నువ్వు టెన్త్ క్లాస్ పాస్ అయిన అనుకో నీ స్కూటర్ కొనిస్తారా అంట. అట్లనే దేవుడు ఇజ్రాయేల్ లోపరుచుకోవడానికి, తన పిల్లలు కదా, తన లోపరుచుకోవడానికి, తన మాటల ప్రకారంగా బ్రతికించుకోవడానికి ఇగో మీరుంటే ఈ ఆజ్ఞలన్నీ మీకు వర్తిస్తాయని చెప్పాడు. మరి చదివారా ఈ విషయాన్ని ఎప్పుడన్నా? ఎప్పుడు చదవలే. కింద వెంటనే ఎప్పుడైతే మీరు ఇవి చేయరో ఈ ఈ శాపాలన్నీ మీకు వర్తిస్తాయని చెప్తాడు కింద. ఎన్నో అధ్యాయము చదవండి ఒకసారి, ఇక్కడ ఒకసారి చూపిస్తాను, ముగిస్తాను ఇక. నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకుని యెడల నీ దేవుడైన యెహోవా భూమి మీద నున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును అన్నాడు. అంటే దేవుని ప్రకారంగా, ఆయన ఆజ్ఞల ప్రకారంగా జీవించిన వాళ్ళకే ఈ యొక్క వాగ్దానాలు అనమాట. ఆ వాగ్దానాలన్నీ ఇస్తాడు ఇక్కడ. నీవు పట్టణంలో దీవించబడదు, పొలములో దీవించబడదు, నీ గర్భఫలము, నీ భూ పంట, పశువుల బంద, నీ దుక్కితెండలు, గొర్రె మేకలు అన్నీ కూడా నీకు దీవించబడతాయి అంటాడు. కిందికి వచ్చినాక చూడండి ఒకసారి ఏమంటున్నాడు దేవుడు అక్కడ. ఆ కిందికి వచ్చినాక ఆ నేను నేడు ఆజ్ఞాపించు ఆయన సమస్తమైన ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకున్న వలనని నీ దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాట వినని ఎడలా. చూసారా, ఏవైతే ఈ ఆజ్ఞల ప్రకారంగా నువ్వు వినకపోయినావు అనుకోండి, వినని ఎడల ఆ ఈ ఈ ఈ శాపములన్నీ నీకు సంభవించును. రాసేస్తారండి ఎవరైనా బేషన్లు? న్యూ ఇయర్ ఫస్ట్ చేస్తారు ఎవరైనా? చెయ్యాలి కండి. మరి ఇప్పుడు ఆజ్ఞ తీయగానే మనకు రావాలా, నిన్ను నాశనం చేస్తాడు దేవుడు అది అని చెప్పేసి. అమ్మో నేనేం పొరపాటు చేసినా తెలుసుకోవాలి. ఆశీర్వాదాలు మనకు కాదండి, అవి ఇజ్రాయేలీని లోబరుచుకోవడానికి దేవుడు వాళ్ళకి ఇచ్చిన ఆశీర్వాదాలు. అవి నువ్వు ఎట్లా అప్లై చేసుకుంటావు? ఎక్స్పైర్డ్ అయిపోతే ఎక్స్పైర్డ్ అయిన టాబ్లెట్ నువ్వు వేసుకుంటావా? వాళ్ళకి ఇచ్చిన ఆశీర్వాదాలు అవి. ఆ ఆశీర్వాదాలు ఇప్పుడు మనం ఎట్లా అప్లై చేసుకుంటాం? నువ్వు క్రైస్తవుడు కదా, బాప్తీసం తీసుకొని యేసుని నమ్మి నువ్వు క్రీస్తులకు వచ్చినావు కదా, వచ్చిన వాడు ఇప్పుడు నువ్వు ఆ వాగ్దానాలు తీసుకొని బైబిల్లో పెట్టుకొని తిరుగుతున్నావా? నీ బైబిల్లో ఉండే ఉంటే ఖచ్చితంగా ఒకటే, ఎవరి బైబిల్ అయినా హండ్రెడ్ పర్సెంట్. రాములం బైబిల్లో ఉందంట.
అక్కడ ఏం చెప్తున్నాడు? నేను పట్టణములో నిన్ను శపించ శపించబడదువు, పొలములో నీవు శపించబడదువు, నీ గంప గంపయు పిండి పిసుకు నీ తొట్టియు శపింపబడును, నీ గర్భఫలము నీ భూ పంటలన్నీ ఆవుల నీ గొర్రెల మందలన్నీ శపించబడును, నువ్వు లోపలికి వచ్చినప్పుడు బయటకు వెళ్ళినప్పుడు శపించబడదు. చూసావా, ఇవన్నీ కూడా దేవుడు ఇచ్చాడంట శాపాలు. ఎప్పుడు నువ్వు అలాగ బ్రతకకపోతే, దేవుని ఆజ్ఞల ప్రకారంగా జీవించకపోతే నీకు వర్తిస్తాయని చెప్పాడు అనమాట. ఎందుకు చదవట్లేరండి బైబిల్ని అసలు? ఎందుకు వాక్యాన్ని అర్థం చేసుకోలేకపోతున్నారు? ఒకళ్ళు వెళ్ళిన వారైనా దాన్ని చూసి అర్థం చేసుకుంటారా, ఇది తప్పు కదా, ఇది నిజం కాదు కదా, వాస్తవం కాదు కదా అని తెలుసుకోవాలి కదా, వారిని హెచ్చరించాలి కదా, వాళ్ళతో మాట్లాడాలి కదా. లేదు, ఇది లేదు, అమ్మో మా మా అయ్యగారిని అంటే ఏమమ్మా అమ్మో అసలే భరించమండి, నువ్వు యేసుక్రీస్తునన్నా పర్లేదు ఓకేనా, మా అయ్యగారిని మాత్రం ఒక్క మాట అన్నది, మా అయ్యగారు అన్నామంటే నీ సంఘంలోకి వెళ్ళేసేస్తా అంటారు. అలాంటి పరిస్థితులు ఈరోజు సంఘాలు ఉన్నాయండి. కాబట్టి ఇజ్రాయేలు ఎంత భయంకరులో మనకు తెలవాలి తెలుసా. స్టిల్ ఈ రోజు కూడా దేవుడు వాళ్ళని వదిలిపెట్టడని వాగ్దానం ఇచ్చాడు. కానీ ఈరోజు మనోళ్ళందరూ ఇజ్రాయెల్ వెళ్ళిపోవాలనుకుంటారు, ఇజ్రాయెల్ దేశం వెళ్ళి చూసి రావాలనుకుంటారు. ఎందుకు ఎందుకు చూసి వస్తావు అంటే యేసుక్రీస్తుని చంపినందుక? యేసుక్రీస్తుని చంపి భయంకరంగా ఆ ప్రాంతంలో సిలువేసినందుకు నువ్వు వెళ్ళి ఆ ప్రాంతం చూసి వస్తావా? చూడండి, చూపిస్తాను వాళ్ళ గురించి మాట్లాడుతూ. తెస్సలోనికీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము, మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము. ఇజ్రాయేలుడన్నా యూదుడన్నా ఒకటే అండి, గుర్తుపెట్టుకోండి. ఇజ్రాయేలుడన్నా యూదులన్నా. రెండో అధ్యాయము పదిహేనో వచనం చూడండి ఏమంటున్నాడు
ఆ యూదులు తమ పాపములను
చూడండి. ఆ యూదులు తమ పాపములను ఎల్లప్పుడూ సంపూర్తి చేయుటకై ప్రభువైన యేసును ప్రవక్తకులను చంపి మమ్మును హింసించి అంటున్నాడు. చూసావా? అంటే ఇజ్రాయేల్ ఏం చేశారంట? ప్రవక్తకులను చంపేశారంట. యేసుక్రీస్తు వస్తే యేసుక్రీస్తుని కూడా చంపేశారంట. ఎందుకు చంపేశారు అంటే వాళ్ళు ఒక ఆచార పద్ధతులు పెట్టుకున్నారు కొన్ని. ఇంకా వస్తాడు మెస్సయ్య, మెస్సయ్య రాక కోసం మేము ఎదురు చూస్తున్నాం అంటున్నారు. వచ్చిన మెస్సయ్యని సం చంపేసిన విషయం కూడా ఈరోజు సమాజానికి తెలియదు, మన క్రైస్తవులకు తెలియదు. ముందుగా వీళ్ళు ఇలా ఉన్నారు ఇజ్రాయెల్ అని మన క్రైస్తవులకు తెలియదు. ఇజ్రాయెల్లకు సపోర్ట్ చేయాలంట మనం. ఎట్లా చేస్తావు? దేవుడే సపోర్ట్ చేయ, నువ్వు నువ్వెట్లా సపోర్ట్ చేస్తావు ఇజ్రాయెల్కి? ఆ శాపం వాళ్ళ మీద ఇప్పటికీ ఉందంట. అలాంటి వారి దేశాని కోసము ఇంకా సపోర్ట్గా నిలబడతా అంటుంది. ఏం చెప్పాలండి సమాజానికి? చూడండి ఏమంటున్నాడా, అన్ని జనులు ఆ రక్షణ పొందుటకై వారితో మేము మాట్లాడకుండా మమ్మను ఆటంకపరచుచు అన్నాడు. చూసారా ఏమంటారు చూసినావా? అన్ని జనులు రక్షణ పొందుటకై వారితో మేము మాట్లాడుటకు మమ్మను ఆటంకపరచుచు. అంటే అన్ని జనులకు సువార్త ప్రకటిస్తున్నప్పుడే ఆటంకపరిచారంట యూదులు ఇజ్రాయేలు. ఏంది మీరెందుకు చెప్తున్నారు? మీరు చెప్పవలసిన అవసరం ఏమొచ్చింది అసలు?
మీకు అంత తక్కువ ఇచ్చిండ్రు, మేము దేవుని పిల్లలం, మేము మేమే చెప్పాలని చెప్పేసి వచ్చిన ప్రవక్తలను యేసుక్రీస్తు వారిని చంపేసిందట వాళ్ళు. ఆ తర్వాత చదవండి. ఆ దేవునికి ఇష్టలు కాని వారును చూసావా? దేవునికి ఇష్టలు కాని వారంట ఎవరు? యూదులు, ఇజ్రాయేలీలు. ఆ దేవునికి ఇష్టలు కాని వారును మనుషులందరికీ విరోధులనై ఉన్నారు అంటున్నారు అనమాట. అంటే ప్రపంచవ్యాప్తంగా అందరికీ విరోధం అయిపోతారంట రానున్న రోజుల్లో ఇజ్రాయెల్. ఇప్పుడు స్టార్ట్ అయింది ఆల్రెడీ, వారు జరుగుతూనే ఉంది. ఆ విరోధమై ఉన్నారు. దేవుని ఉగ్రత తుదమట్టుకు వారి మీదకి వస్తుందంటండి. వదిలిపెట్టడు ఇజ్రాయేల్ ఖచ్చితంగా, అది మాత్రం. కానీ ఇది తెలియని అమాయకమైన క్రైస్తవులు.